Hi founders, good evening. మరి అద్భుతమైన వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి ఎవరైనా నెగిటివ్ థాట్ వాళ్ళు వాళ్ళు ఉంటే దయచేసి ముందుగానే అసలు వీడియో చూడొద్దు, ఎందుకంటే మీకు ఈ మంచి న్యూస్ అనేది కష్టంగా ఉంటాయి. ఫౌండర్స్, మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఆర్థిక స్వేచ్ఛ అందుకునే సమయం ఆసన్నమైంది. ఎదురుచూపులు ముగిశాయి, నిరీక్షణ ఫలించింది, ఫలితం రాబోతుంది. ఇరవై ఒకటిలోపు ఏదో ఒకటి బలమైన అద్భుతం జరగబోతుంది ఫౌండర్స్, అర్థం చేసుకోండి. ఇంకా oconnect two point zero release అనేది free trial all as ready to kick trial in Manchester U K, అంటే బ్రిటన్లో ఈ విధమైన మెసేజ్ అయితే వచ్చింది. ఇక మా పొద్దుటూరు ఫౌండర్స్ మరి అందరం కలిసి చాలా చక్కని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. చాలా పాజిటివ్గా దగ్గరలో ఉన్నాయి అని సంకేతం ఉన్నందున అందరూ ఒకరినొకరు మంచి న్యూస్ షేర్ చేసుకోవడం జరిగింది ఫౌండర్స్. కాబట్టి దగ్గరలో సక్సెస్ అవ్వబోతున్నామని అందరూ చాలా ఆనందంగా అయితే ఉన్నారు. మరి మీరు కూడా కలిసి ఉండండి, దగ్గరలో గెలవబోతున్నాం ఫౌండర్స్. మరి onpassive సంబంధించి అత్యాధునికమైన ఆల్ టెక్నాలజీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ మార్కెటింగ్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన దార్శనిక సీఈఓ ashmufare సార్ గారి నేతృత్వంలో onpassive ప్రయోజనం మరియు అభిరుచి అభిరుచికి చిహ్నం. మరి మా లక్ష్యం స్పష్టంగా ఉంది. అతుకులు లేని వ్యాపార ఆటోమేషన్ పరిష్కారంలో అందించడం ద్వారా పరిస్థితుల్ని సవాల్ చేయబడుతుంది మరియు వ్యక్తులను శక్తివంతం చేస్తుంది. మరి అమాయకులను దోపిడీ చేసే ఇంటర్నెట్లో స్వయం ప్రకటిత గురువుల ఆధిపత్యం యొక్క రోజులు పోయాయి. ప్రస్తుతానికి onpassive అనేది ఆదర్శవంతమైన మార్పును సూచిస్తుంది, విజయానికి హద్దులు లేని ఇంటిని అందిస్తుంది. ఇది వ్యాపారం కంటే ఎక్కువ, ఇది విజయం వైపు ఒక పరివర్తన ప్రయాణం అన్నమాట. అంటే మనం సంక్షిప్తంగా చెప్పాలంటే నేటి కాలంలో టెక్నాలజీ యుగంలో మొత్తం డబ్బులను ఎవరు ఎవరు పొందుతున్నారంటే కొంతమంది బడా పారిశ్రామికవేత్తలు మాత్రమే. అంటే మొత్తం వంద పర్సెంట్ ప్రపంచంలో ఇరవై పర్సెంట్ మంది వ్యాపారవేత్తల దగ్గరనే డబ్బులు ఉంది. ఆ డబ్బులు కూడా ఎనభై పర్సెంట్ మంది మరి పేద మధ్యతరగతి ప్రజలు వారికి టెక్నాలజీ రూపంలో డబ్బులను అందజేస్తున్నారు. మరి కానీ ఇక్కడ onpassive అనే ఒక మహాసంస్థ కాన్సెప్టే వేరు. ఇక్కడ ఈ సంస్థ వచ్చేది తను డబ్బులు సంపాదించుకోవడానికి కాదు, ప్రపంచంలో ఉండే పేద మధ్యతరగతి వాళ్ళను అభివృద్ధి చేయడానికి, అది కూడా ఆర్థికంగా. మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. మరి onpassive సంక్షిప్తంగా all round digital marketing platform. అనుభవం లేదా నైపుణ్యంతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చిన ఫౌండర్స్లో ఎక్కువ మంది చదువు లేదు, మరి డబ్బు లేదు, అదేవిధంగా నాలెడ్జ్ లేదు, అదేవిధంగా వారు పేదవారు కానీ, మధ్యతరగతి వారు కానీ, చదువుకున్న వారు కానీ, చదువులేని వారు కానీ, క్వాలిఫికేషన్తో సంబంధం లేకుండా, నాలెడ్జ్తో సంబంధం లేకుండా onpassive ఫౌండర్షిప్ అనేది లభించింది. కాబట్టి ప్లాట్ఫామ్ వినియోగదారు స్నేహపూర్వక ఇంటర్ఫేస్లో సాటి లేని విలువను అందిస్తూ అత్యుత్తమ ప్రమాణాన్ని సెట్ చేస్తుంది. మరి మా గ్లోబల్ ప్రభావం లోతైనది, మానవాళిని మెరుగుపరచడానికి మరియు జీవితాలను మెరుగుపరచడానికి వ్యాపారం హద్దులు దాటే భవిష్యత్తును రూపొందిస్తుంది. బహుశా ఈ కాన్సెప్ట్ ఎక్కడ మీరు చూసిండరు, వినిండరు, భవిష్యత్తులో కూడా ఎక్కడ చూడలేరు, వినలేరు. ఎందుకంటే ప్రతి వేల రూపాయలు కూడా మరి స్వార్థపూర్వకంగా సంపాదించే ఈ కాలంలో మరి ప్రపంచం మానవాళిని అభివృద్ధి చేసే లక్ష్యంతో వస్తుందంటే అది ఒక onpassive అని మీరు అర్థం చేసుకోండి ఫౌండర్స్. మరి ఆన్ ప్యాసివ్తో భవిష్యత్తును స్వీకరించండి. ఆల్రెడీ ఫౌండర్స్ ఇందులో ఉన్నారు. మరి మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ, అదేవిధంగా పేదవాళ్ళు కానీ ఆన్ ప్యాసివ్లో అవకాశం ఇవ్వండి. ఇక్కడ ప్రక్రియపై విశ్వాసం మెరుగైన రేపటికి దారితీస్తుంది. వృద్ధి, సాధికారికత మరియు సామూహిక పురోగతికి ప్రాధాన్యత ఇస్తూ వ్యాపార ప్రకృతి దృశ్యం వైపు ఈ అసాధారణ ప్రయాణంలో మాతో చేరండి. ఈ విధంగా ఈ కాన్సెప్ట్ ఎవరికైనా మనం చెప్పి భవిష్యత్తులో వాళ్ళకు కూడా ప్రయోజనం కలిగిస్తే మిమ్మల్ని జీవితాంతం మర్చిపోరు. ఎలాగైతే మన ఫౌండర్స్ అందరూ యాసార్ను మరి కృతజ్ఞత ఉన్నారో, రేపొద్దున మీ సరౌండింగ్లో మీ లింక్ ద్వారా వచ్చే వాళ్ళు కూడా ఆర్థికంగా కొంచెం వాళ్ళకు అందుతున్నప్పుడు మిమ్మల్ని వాళ్ళు కూడా అలాగే అనుకరిస్తారు. కాబట్టి onpassive అనేది మనందరికీ ఆర్థిక కోణాన్ని తెస్తుంది. మనం కోరుకునేది కానీ onpassive ప్రయాణం అనేది సాధారణ ఆర్థిక ఆదాయ వనరులకు మించినది అని మరి onpassive నాకు నాపై నమ్మకం కలిగించింది. మరి బయట శబ్దాలను పిలవకుండా onpassive నాకు అద్భుతమైన కుటుంబాన్ని అందించింది మరియు జీవితానికి సంబంధించిన కొత్త ఐడి భావజాలాన్ని అందించింది. చరిత్ర onpassive ఖచ్చితంగా కల నిజం అవబోతుంది. మరియు నేను ఇప్పటికే కొత్త సంస్కృతి మరియు భావజాలంలో భాగమని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఫౌండర్స్ అందరూ మరి ఈ మహా అద్భుతమైన కంపెనీలో మరి భాగస్వామ్యమైనందుకు నిజంగా జన్మ జన్మలో యాసర్ కానీ కంపెనీకి కానీ రుణపడి ఉండాలి.
మరి అలాంటి పరిస్థితి ఇప్పుడు ఆలోచిస్తున్నారంటే క్లియర్గా భవిష్యత్తులో మరి మనందరినీ మహోన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో కంపెనీ ప్రాముఖ్యత, అదేవిధంగా యాష్ గారి కష్టం దీని వెనుక దాగి ఉంది. ఫౌండర్స్, దయచేసి కంపెనీ విలువను అర్థం చేసుకోండి. భవిష్యత్తులో కంపెనీ పరంగా ఏం మనం చేయాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మన వంతు ప్రయత్నం చేద్దాం ఫౌండర్స్, ఓకేనా? జై onpassive, జై ashmufare సార్.